యేసయ్యకు వందనాలు. మనకి ఆత్మీయ తల్లి గారు మన గ్రామాన్ని ప్రేమించి, మన సంఘాన్ని ప్రేమించి. నా చిన్న అబ్బాయికి జ్వరం వచ్చింది. జ్వరం తగిలితే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించాను. 3 రోజులకు కూడా తగ్గలేదు. తగ్గకపోయేసరికి ఉపవాస ప్రార్థనలు ప్రారంభిస్తున్నాం అని చెప్పి పౌలయ్య గారు ప్రకటన చేశాడు. ప్రకటన చేసి రెండో రోజు అంశాలు రాసి ఇమ్మన్నారు. తొలి రోజు మీరు అంశం రాయలేదు, రెండో రోజు అంశం రాశాను. నా పిల్లోడికి జ్వరం తగ్గితే తండ్రి అయ్యా నేను సాక్ష్యం చెప్పుకుంటానన్నాను. మూడో రోజు అమ్మగారు తల్లిగారి చేత కొబ్బరి నూనె పెట్టి ఆశీర్వాద పెట్టి నూనె రాయించుకొని ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళేసరికి పిల్లోడు బాగా నీరసం అయిపోయి ఉన్నాడు. బాగా నీరసం అయిపోయి అలగిలి పడిపోయాడు. అయినా కానీ నన్ను ఆ రోజు ఆరాధన ఆపకుండా జయకరంగా జరిగించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇంటికి పోయేసరికి పిల్లోడు నీరసంగా ఉన్నాడు. అయ్యా అమ్మమ్మ అంది, అమ్మ గుంటూరు అన్న పిల్లల దగ్గరికి తీసుకెళ్ళమ్మ, పిల్లల డాక్టర్ దగ్గరికి, పిల్లడు నీరసం అయిపోయాడు అని అంది. సరేలేని చెప్పి ఆ నైట్ మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి 1 గంట అయ్యింది. 1 గంట అయితే డాక్టర్ గారు అంది, అమ్మ పిల్లోడిని జాయిన్ చేసి ఐసీయూలో పెట్టాలి, తెల్లారి 6 గంటలకల్లా నువ్వు 4000 రూపాయలు కట్టాలి అని అన్నారు. సరేలే అని చెప్పి మరి ఎట్లా ఏందమ్మా, నా దగ్గర అయితే డబ్బులు లేవు, ఇప్పుడు నేను ఇంట్లో కూడా డబ్బులు లేకుండా వచ్చేసాను అని అంటే, మరి మీ ఇష్టం అమ్మ నిర్ణయించుకోండి అంది. సరేలే అని చెప్పి బయట కుర్చీలో ఉంటే కుర్చీలో కూర్చున్నా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్తుతిస్తారో వాళ్ళ మధ్య నేను ఉంటానన్నావు తండ్రి. అయ్యా నాకు గొప్ప కార్యం జరిగించు తండ్రి, ఈ బిడ్డను జాయిన్ చేయకుండా ప్రభా, అయ్యా ఇదిగో తండ్రి స్వస్థత పరిస్తే ప్రభా ఎంత అవుతాయి అన్నారో నీకు అంత ప్రభా నీ సన్నిధిలో కానుకిచ్చుకుంటానన్నాను. సరేలే అనుకుని మళ్ళీ అమ్మ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఎంత అవుతాయి అమ్మ అన్న అంటే, తెల్లారి 6 గంటలకల్లా 4000 రూపాయలు కట్టాలి, రేపు గడిస్తే 5000 రూపాయలు కట్టాలి, ఒక్క రోజుకి రోజుకొచ్చి 5000 రూపాయలు అవుతాయి అని చెప్పి అన్నారు. అనేసరికి కాదమ్మా మరి నా దగ్గర అయితే డబ్బులు లేవు, మరి ఎట్లా అంటే రేపు ఉదయం డాక్టర్ గారు వస్తాడు, డాక్టర్ గారు వచ్చినాక డాక్టర్ గారితో మాట్లాడి మీ ఇష్టం డబ్బులు ఉంటే జాయిన్ చేయండి లేకపోతే లేదన్నారు. సరేలేని ఆ రోజు మళ్ళీ ఇంటికి వచ్చి ఆ నూనె వేసి ప్రార్థన చేసుకున్నాను. తండ్రి నాకు నువ్వే దిక్కు అనుకున్నాను తండ్రి అనుకొని మళ్ళీ తెల్లారే మళ్ళీ వెళ్ళి హాస్పిటల్కి బాబుని తీసుకొని వెళ్ళినాక డాక్టర్ గారు అన్నాడు బ్లడ్ టెస్ట్ చేయాలమ్మా అన్నారు. అంటే సరేలే అని చెప్పి బ్లడ్ టెస్ట్ చేస్తా. బ్లడ్ టెస్ట్ చేస్తే టైఫాయిడ్ జ్వరం అన్నారు, కణాలు తగ్గినాయి అన్నారు, కడుపులో ఇన్ఫెక్షన్ ఉందమ్మా అని అన్నారు. అన్నాక మళ్ళీ బ్లడ్ టెస్ట్ వచ్చేసరికి లేట్ అయితే కూర్చోండి అన్నాడు. సరేలేని మళ్ళీ కూర్చున్నా. మళ్ళీ అదే ప్రార్థన చేసుకున్నా, ఏసయ్యా నేనైతే ఇక్కడ జాయిన్ చేయటానికి లేదు, జాయిన్ చేసే డబ్బులు ఎంత అవుతాయో నీ మందిరంలో కానుక ఇచ్చుకుంటాను ప్రభా, నా బిడ్డను క్షేమంగా స్వస్థపరిచి ఇంటి గృహానికి చేర్చన్నాను. బ్లడ్ టెస్ట్ వచ్చింది. బ్లడ్ టెస్ట్ వచ్చినాక అవన్నీ చెప్పినాక జాయిన్ చేసుకుంటారేమోనని అనుకుని టెన్షన్ పడ్డాను.
డాక్టర్ గారు అన్నాడు, అమ్మ 5 రోజులు ఈ మందులు వాడు, మందులు వాడినాక 5 రోజులు తీసుకురా, ఇంటికి తీసుకెళ్ళి అన్నాడు. సరేలేని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చినాక రోజు ఆరాధనలో నేను ఒకటే అనుకున్నా, ఏసయ్యా నా బిడ్డను స్వస్థపరచు, ఏసయ్యా నా బిడ్డను స్వస్థపరచు అని నేను 5 రోజులు అదే ప్రార్థన చేసుకున్నా. మళ్ళీ తీసుకెళ్ళా. మళ్ళీ తీసుకెళ్తే డాక్టర్ గారు బ్లడ్ టెస్ట్ చేయకుండానే బాబుకి నయం అయిపోయిందమ్మా, ఏమీ లేదు, బాబు క్షేమంగా ఉన్నాడు, ఇంటికి తీసుకెళ్ళన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతైతే డబ్బు అనుకున్నానో 2 రోజులకి నేను అది మందిరంలో కానుక ఇస్తాను అనుకున్నాను, దేవునికి కానుక ఇస్తాను. అదొకటి. ఇందాక నేను ఇక్కడికి వచ్చేటప్పుడు 22 రోజులు దేవుడు నన్ను మందిరానికి నడిపించాడు. ఫస్ట్ పాటకి నేను ఉండేదాన్ని, అట్లాంటిది వాళ్ళ ఫస్ట్ పాటకి కూడా ఉండాలి, నేను వెనక చిక్కి వెళ్ళటానికి వీల్లేదని ఉంచాను. వచ్చి నీ కానిచ్చి నాకు ఈ కుడి చేయి లేగొట్ల, అస్సలు లేగొట్ల, ఎంత నొప్పిగా ఉందో కూర్చున్న కాంచి ఇలా ఎలా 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 అనుకుంటున్నా. సరే అట్లా అనుకునేసరికి స్తుతి ఆరాధన స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినాక అన్నాడు అనీష్ వచ్చి, పెద్దమ్మ ఆ బొబ్బులు బయట ఆడుతున్నారు పెద్దమ్మ, నువ్వు బొబ్బులను పిలుచుకురా అన్నాడు. ఇక్కడికి వెళ్ళేసరికి నాకు కళ్ళు తిరిగిపోయినాయి. ఇప్పుడు జరిగింది అది, నా కళ్ళు తిరిగిపోయి అక్కడ దాకెళ్ళి నాక అసలు ఇక నేను కూలబడిపోతున్నా. అయ్యా లోపలికి వద్దామా, వాళ్ళు వెళ్ళలేను, అక్కడే కూర్చుద్దామా కూర్చోలేను, ఇప్పుడు ఎట్లా నా పరిస్థితి అనుకొని 22 రోజులు నన్ను నీ మందిరంలోకి పంపించావు తండ్రి. ఇప్పుడు నా మీద ఏ అపవాది ఏలుబడి చేస్తుందో అపవాది నేను ప్రభా పారదోలండి అయ్యా, నేను స్తుతి ఆరాధనలు నిలబడాలి, నీకు మందిరానికి నేను కనపరచాలయ్యా, నీకు మహిమపరచాలనుకున్నాను. దేవుడు నన్ను స్వస్థపరిచి ఇప్పుడు దాకా నేను చప్పట్లు కొడతానికి దేవుడు నా కృపను దయచేసినందుకు దేవాతి దేవునికి వందనాలు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అలాగనే నా కుటుంబాన్ని కట్టుకున్న జ్ఞానాన్ని ప్రార్థనని ఈమని ఆ దేవాతి దేవునికి వందనాలు చెల్లించుకుని ప్రార్థించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. అలాగే ఆత్మీయ తల్లి గారికి, సురేష్ అయ్య గారికి, పౌలయ్య గారికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఉపవాస ప్రార్థనలు పెట్టిన తర్వాత మూడో రోజు నా ఇంట్లో శోధన. ప్రార్థనకు వెళ్ళటానికి ఏ విధంగా నన్ను ఆటంకపరిచిందంటే అసలు చెప్పలేను. ఇంకా తెల్లవారి 2:30 అయింది నాకు. మేము పండుకునేటప్పటికి 3 అయింది. అంత శోధన మా ఇంట్లో. కానీ దేవుడు అనుకోని రీతిగా 23 రోజులు మధ్య మధ్యలో ప్రార్థనలు అనుకున్న తర్వాత, ఉపవాస ప్రార్థనలు అనుకున్న తర్వాత మా ఇంట్లో 3 సార్లు శోధన ఎదురైంది. దేవుడు అంత శోధన అయినా కానీ నన్ను ఇంటిలో నిలబడనీయకుండా అన్నిటినీ ఎదుర్కొని దేవుని సన్నిధికి రావటానికి, దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఆయనకి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నా కోడలకి, నా చిన్న కోడలకి, నా మనవాళ్ళిద్దరికీ జ్వరాలు బాగాల వాళ్ళకిద్దరికి.
వాళ్ళ చిన్నపిల్లలు వాళ్ళని చూసుకోవడానికి కూడా నేను వెళ్ళలేని పరిస్థితి. డ్యూటీ చేసుకుంటా మళ్ళీ ఆరాధన మళ్ళీ మర్చిపో, మళ్ళీ నేను నా నామం ఎగనామం పెడతానేమో అని నేను చెప్పి ఆలోచన చేసుకొని ప్రార్థన చేసుకుంటా దేవుని సన్నిధిలో అయ్యగారు వాళ్ళకి విజ్ఞాపనలు తెలియజేసి వాళ్ళ గురించి ప్రార్థన చేయమని వాళ్ళకి విన్నవించుకున్నప్పుడు వాళ్ళ అనుదినము ప్రార్థనలో పెట్టారు. దేని వాళ్ళ బిడ్డలకు స్వస్థత, ఆ బిడ్డలకు స్వస్థత కలగాలని అనుదిన ప్రార్థనలో పెట్టినప్పుడు వాళ్ళకి ఎలాంటి అపాయం కలగకుండా, ఏ దుష్టుడికి వారిపై అధికారం లేకుండా దేవుని కాపుదల వారికి అనుగ్రహించి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్నిచ్చి నా బిడ్డలకు, నా మనవాళ్ళకి, నా కోడలకి ఎలాంటి అపాయం లేకుండా దేవుడు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నేను నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము మీ అనుదిన ప్రార్థనలో నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. నా భర్త దేవుని సన్నిధికి రావాలని, అలాగే నా బిడ్డలు కూడా మారు మనసు పొందాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. దేవుని చిత్తమైతే ఈ ఉపవాస ప్రార్థనల వల్ల ఆ ఫలితము వచ్చిద్దని నేను ఆశిస్తున్నాను. మరి యొక్క సమయం దేవుడు వాళ్ళకు కూడా అనుగ్రహిస్తాడని నేను ఆశిస్తూ ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. మీకు అందరికీ నా వందనాలు.
అందరికీ నా వందనాలు. ఆత్మీయ తల్లిదండ్రులకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు రెండు సాక్ష్యాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా భర్త చేస్తున్న ప్రయాణాల్లో నేను ఎప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. ఎక్కువగా లాంగ్ ఊర్లో వెళ్ళొస్తూ ఉంటారు ఫీల్డ్కి. వచ్చిన దాకా కూడా నాకు కొంచెం టెన్షన్గానే ఉండిద్ది. ఎందుకంటే నర్సరావుపేట, హైదరాబాద్ అట్లా వెళ్ళొస్తూ ఉంటారు లోడ్ తీసుకొని. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటానే ఉంటాను. మొన్న ఒక 2 వారాల క్రితము హైవేలో నుంచి వస్తుంటే ఎదురుగా ఇంకో కారు ఒక లారీని ముందు దాటడానికి వచ్చి ఈ బండి ఎదురుగా వచ్చిందంట. బ్రేకులు పడలేదు. వెంటనే అసలు ఆ కారు గుద్దుకున్న యాక్సిడెంట్ అయ్యేది. దేవుడు తప్పించి తన స్టీరింగ్ పక్కకు తిప్పేసేసినట్టు వచ్చేసిందంట. కానీ ఈయనకి ఏమీ జరగలేదు. డివైడర్కి బండి గుద్దుకుంది, లైట్ ఒక్కటే పగిలింది. కానీ ఈయనకి ఏ చిన్న గాయం అవ్వకుండా కూడా దేవుడు తన కృపలో భద్రపరిచాడు. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మేమిద్దరం కూడా ప్రతి సంవత్సరం బ్లడ్ టెస్టులు చేయించుకుంటాము. బ్లడ్ టెస్ట్లో 30 రకాల టెస్టులు చేయించుకుంటాం. అంటే ఏదన్నా ఉందేమో కొంచెం నీరసంగా అట్లా ఉంటుందని చెప్పి చేయించుకుంటే ఆ బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి. ఇద్దరి ఎటువంటి ప్రాబ్లం లేకుండా నార్మల్గా వచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు. మీ అనుదిన ప్రార్థనలో ఈయన మారు మనసు పొందాలని జ్ఞాపకం ఉంచుకుని ప్రార్థన చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
గారులకి, అయ్యగారులకి మీ అందరికీ వందనాలు. మొన్న ఆదివారం మా అక్క వాళ్ళు ఇల్లు మారారు. ఇల్లు మారితే అక్కడి నుంచి చివరకు వచ్చాము. వచ్చిన తర్వాత ఆ రోజంతా బాగానే ఉన్నాము. మళ్ళీ సోమవారం నేను ఇక్కడ చర్చి దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత పిల్లలు చెవులు పోయినాయి అంట, బంగారపు చెవులు.
ఆ చెవులు ఎక్కడి పోయినాయా అని ఇల్లంతా వెతికాము, ఎక్కడా కనపడలేదు. అసలు ఎక్కడ దొరికినా కానీ దేవుడు నీకు సాక్ష్యం చెప్పుకుంటానని నిన్న పాతింట్లోకి వెళ్ళి అంతా వెతికాము, అయినా కానీ కనపడలేదు. ఉసిరి చేలో నిన్న డస్ట్ అంతా పడేసాము, పాత బట్టలు డస్ట్ అంతా ఉంటే ఉసిరి చేలో వేసాం. అది మొన్న ఆదివారం వేస్తే 2 రోజుల దాకా కూడా ఎవరు కదిలీలేదు దాన్ని. నిన్న సాయంత్రం చర్చి నుండి వెళ్ళినాక 11:00 అప్పుడు వెళ్ళి చూస్తే ఎలా వేసినాయి అలాగే ఉన్నాయి. దేవుడా నీకు స్తోత్రం తండ్రి యేసయ్య, కష్టపడింది ఎక్కడికి పోదని అందరం నవ్వుతా వచ్చాము. మా కుటుంబం మేమంతా మారి రక్షణ మారు మనసు చేయాలని మేము ప్రార్థన కోరుకుంటున్నాము. నేను ఆ చెవులి దొరికితే సాక్ష్యం చెప్తా అనుకున్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
పెద్దలకి చిన్నలకి అందరికీ వందనాలు. నేను ఏప్రిల్ నెలలో నవంబర్లో వెళ్ళాను. ఆ రేత్రి నాకు అసలు బాగా కళ్ళు తిరిగిపోయి నాకు గొంతు అసలు మాట రాక ఇంట్లోనే పడిపోయా. పడిపోయినాక ప్రభా నేను ఒక్కదాన్ని ఉంటున్నానయ్యా, మరి నాకు ఈ అర్ధరాత్రి కాడ నేను ఎవరికి ఫోన్ చేసినా, నా కొడుకు ఇక్కడ ఐజాంలో ఉన్నాడు పెద్దోడు, వాళ్ళకి ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలా, సుబ్బయ్య లేచి వాళ్ళకి సుబ్బయ్య చేసినా ఫోన్ ఎత్తలా, అమ్మగారికి చేసే చేతి అమ్మ డాక్టర్లు ఇప్పుడు ఎవరు వస్తారమ్మ ఎవరు రారని చెప్పింది. చెప్పినాక తండ్రి ఇక నాకు తోడు నువ్వేనయ్యా అని ఇక నేను ప్రార్థన చేసుకుంటా ఉండాను. కాపాడేట ప్రార్థన కూర్చుందామంటే కూర్చోలేకపోతున్నా, నడువు నొప్పి బాగా వచ్చింది. ఇక ఆ పాట లేచి ప్రార్థన చేసుకున్నా, లేచి ప్రార్థన చేసుకున్న దాన్ని ఆ పాట పడిపోయా. పడిపోయినాక ఇక అందరికి ఫోన్ చేసినాక ఎవరు సుమంతు అన్నాడు, అమ్మమ్మ ఇప్పుడు ఎవరు వస్తారు అమ్మమ్మ, ఎవరు రారు అమ్మమ్మ, తెల్లారి నేను వస్తాలే అమ్మమ్మ అన్నాడు. ఇక డ్రైవర్లు వచ్చి నన్ను కారు వేసుకొని తీసుకొచ్చి వెళ్ళిపోయి తీసుకొని పోయారు. పోయినాక ఆడకు పోయినాక ఇక అస్సలు నడక రాట్లా, వంగిపోయా, అస్సలు కాళ్ళు అడుగేయండి ఇట్లా. ఇక మా ఆడబిడ్డకి రైల్వే దగ్గర ఎముకల డాక్టర్ ఉన్నాడు, వదినమ్మ ఆయన దగ్గరకు పోతే అన్నీ చూపిస్తాడని చెబితే ఇక హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఈసీపీ తీసి నడుము ఎక్స్రాలు తీసి అన్ని స్కానింగ్లు తీశారు. తీస్తే ఇక అమ్మ నీకు ఏనో నడుము దగ్గర నరం పెరిగిందమ్మ, కండ పెరిగిందమ్మా, నువ్వు చాలా బలమైన మందులు ఆడుకోవాలని మందులు 15 ఇంజక్షన్లు రాశాడు. ప్రభా నేను అయ్యా మరి అక్కడ ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి అంటున్నా. ఆయన అమ్మగారు ఫోన్ చేసింది, తండ్రి నేనేం చేసాను అయ్యా, నడవలేని పరిస్థితిలో ఉండాను తండ్రి, నీ చిత్తం ఎట్టుందో ప్రభా, నా నడుము నొప్పి తగ్గించయ్యా, నన్ను ఆఖరి మీటింగ్ కన్నా నన్ను చేర్చయ్యా, సంఘంలో చేర్చయ్యా, నా బిడ్డల్లో చేర్చయ్యా అని ప్రార్థన చేసుకున్నా. ఒక నైట్ అమ్మగారు సురేష్ అయ్య వచ్చారు, ఒక కల్లో వచ్చి దర్శనంలో వచ్చి అన్నారు, అమ్మ రవీంద్రం గారు నువ్వు లేకపోతే ఏం బాగాలేదమ్మా, ఆఖరి కూటికన్నా అందుకుంటావా, రామ్మ నువ్వు రామ్మ అని అమ్మగారు ఫోన్లో మా ఫోన్లో చెప్పినాక తెల్లారి మూడో రోజు మళ్ళీ దర్శనంలో కూడా వచ్చి సురేష్ అయ్య అన్నాడు, అమ్మమ్మ ఎట్టుంది అమ్మమ్మ, నువ్వు రా అమ్మమ్మ, నాకు నువ్వు రావాలి అమ్మమ్మ, ఉపవాస కోడికలు 20 రోజులు మేము జరుగుతున్నాయి అమ్మమ్మ, ఆఖరి కోడిక అందుకుంటావా లేదా అమ్మమ్మ అని సురేష్ అయ్య అడుగుతున్నాడు. వస్తానయ్యా, నేను ఖచ్చితంగా వస్తానయ్యా, ఇగో డాక్టర్ దగ్గర కూడా పోకుండా చూపించుకోకుండా వస్తానయ్యా అని నేను సురేష్ అయ్యకి చెప్పిన తర్వాత మెలకు 3 గంటలకు వచ్చి సురేష్ అయ్య ఆ మాట చెప్పాడు. చెప్పి నాకు ప్రభు నా బిడ్డ వచ్చి చెప్పిపోయాడయ్యా, నన్ను ఆఖరి కూడిక అందించయ్యా, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళనయ్యా అనుకోని ఇక 5 రోజుల దాకా నేను ప్రార్థన చేసుకుంటానే ఉండా. నేను బయలుదేరదాం అనుకున్నా, నిన్ను అందుకోలేకపోయా. దేవుడు నాకు స్వస్థ ఇచ్చాడు. నా నడువు నొప్పి పోయింది, నా నడక పోయింది, నాకు కొంచెం కొంచెం నొప్పిగా మోకాలు నొప్పిదే కొంచెం ఉంది. నా గురించి నా కుటుంబం గురించి సంఘస్థులు అందరూ ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.
దేవునికి వందనాలు, ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు, సంఘం అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, సన్నిధిలో ఆరాధన జరుగుతుంటే నేను రాలేకపోతే నాకు చాలా బాధ. అయ్యో రాలేని స్థితి. పగలైతే ఎంతైనా రాగలను, నైట్ అయితే కొంచెం ఇబ్బంది. నీ సన్నిధిలో ప్రార్థన జరుగుతుందయ్యా, నాకైతే ఆశ ఉంది, రాలేకపోతున్నానని అనేక మార్లు మేము వచ్చి 6 years 6 సంవత్సరాలు అయ్యింది, ఇది 7వ సంవత్సరం. ప్రేయర్ మాకు వినిపిస్తూ ఉంటుంది. నేను కిచెన్లో వంట చేస్తున్నా, నాకు ఆ కిటికీలో నుండి అక్కడి నుంచి ఆరాధిస్తుంటా. నేను రాకపోతే మిద్ది మీదకి ఎక్కి అక్కడ మోకాళ్ళు వేసి ఆరాధించేదాన్ని. అయ్యా నాకు సంఘంలో అందరిలాగా ఆరాధించే కృపయ్యా అని అడుగుతూ ఉండేదాన్ని. ఈ ఉపవాస ప్రార్థనలో దేవుని కృపను బట్టి నాన్న నాకు అంశాలు రాసిమని ఆంటీ వాళ్ళు ఇచ్చారు. అంశం రాసిచ్చాను. అప్పటికి ఒక వారం అయిపోయింది. అయ్యా నేను సన్నిధికి రావాలి, నాకు చాలా బాధగా ఉందని కూడా అంశంలో రాసా నేను. నా భర్త రక్షించబడాలని మేము రాస్తే దేవుడు 4 రోజుల్లో ఉపవాస ప్రార్థనలో సేవకుల ప్రార్థన, సంఘ ప్రార్థన విని నేను మ్యారేజ్ కని వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ నాకంటే ముందుగా మా అత్తమ్మ గారు, నేను ఒక 10 days నీతో ఉంటానమ్మని ఆమె వచ్చేసింది. ఆమె రావడాన్ని బట్టి దేవుడు ఎంతగానో నాకంటే ముందుగా ఆమె రావడం, ఆమెతో పాటు నేను రావడం, సంఘముతో కలిసి దేవుణ్ణి ఆరాధించడం ఈ ఉపవాస దినంలో నేను పొందుకున్నాను. ఆ శక్తిని నేను పొందుకున్నాను. నేను అమ్మగారికి చెప్పా, అమ్మ ఇక ఇంకా ఉన్న రోజుల్లో నేను రాకుండా ఉండకుండా ప్రార్థన చేయమ్మా అని అమ్మగారి చేత ప్రార్థన చేయించుకున్నా. అమ్మగారు కూడా నా కోసం ప్రార్థన చేసి బిడ్డ ఆశను తీర్చమని చేశారు. నా ఆశను తీర్చి నా దేవుడు చివరి రోజు వరకు 13 రోజులు నేను గడపడానికి ఆయన అవకాశం ఇచ్చాడు. ఆయనకి ఎంతగానో కృతజ్ఞురాలిని. మనం ఆశ కలిగి ఉంటే చాలు, ఎవరినైనా వాడుకుంటాడు. ఎంత దూరంలో ఉన్న ఆయన రప్పించుకొని నా ద్వారా ఆయన మహిమను పొందుకున్నాడని దేవునికి ఎంతగానో కృతజ్ఞురాలిని. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకూడదు. అయ్యా నాకు ధైర్యం అయ్యా నీ సాక్ష్యం చెప్పడానికని నేను ఎంతగానో 2 రోజుల నుంచి ఆయన వేడుకుంటున్నా. నాకు సహాయం చేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు, సంఘానికి, నా కొరకు ప్రార్థించిన సేవకులందరికీ కృతజ్ఞతలు. అయితే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మా గ్రామము ఒంగోలు దగ్గర సింగరాయకొండ, అక్కడ ఆత్మీయ తల్లి ఉంది. నాకు మమ్మల్ని ప్రోత్సాహపరిచే తల్లికి బలహీనంగా అయిపోయింది. అప్పటికి 3 ఆపరేషన్లు జరిగినాయి. 4వ ఆపరేషను హెర్నియా ఆపరేషన్ చేయాలన్నారు. చాలా బలహీనమైపోయింది ఆమె శరీరం, సహకరించట్ల. నేను సజీవంగా ఉంటానో ఉండనో అమ్మా అంటే, అమ్మా మాకు ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి, మేము అంశం రాసిస్తాము, నీకేం కాదు, మా సంఘం అంతా నీ కోసం ప్రార్థిస్తున్నారు, మా సేవకులు తల్లిదండ్రులు అందరూ ప్రార్థిస్తున్నారని చెప్పా. దేవుని కృపను బట్టి ఆమె స్వస్థపడి ఆపరేషన్ అయిన 2 రోజులకే క్షేమం ఇచ్చి ఆమెను మరలా సజీవంగా ఆమెను మరలా నిలవబెట్టుకొని తన పరిచర్యకు ఆయన వాడుకోబోతున్నాడు. ఆమెను లేపాడు, స్వస్థపరిచాడు. ఆయన సేవకులకి ఆయన ఏ హాని రానివ్వడు. నా తల్లికి మంచి ఆరోగ్యం ఇచ్చి నిలబెట్టాడు. ఉపవాస ప్రార్థనలో ప్రార్థించిన సంఘం అందరికీ, ఆత్మీయుల తల్లిదండ్రులకి నా తరపున వందనాలు చెప్పమని చెప్పారు తల్లిగారు. ఆమె కొరకు ప్రార్థించిన సంఘానికి, సేవకులందరికీ వందనాలు. ఎన్నికలేని దరిద్రురాలి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నా భర్తకు రక్షణ మారు మనసు కలగాలని, నా బావకు రక్షణ కలగాలి, నా కుటుంబం అంతా ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన మహిమపరచాలి, ఆయన పరిచర్యలో వాడబడాలని నా కుటుంబం కొరకు మీరందరూ ప్రార్థించమని వేడుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
20 సంవత్సరాల నుంచి నడుము నొప్పి, కాలు ఏ పని చేసినా కూడా నేను నడవాలంటే నడవలేకపోతున్నాను. అట్నే పని చేస్తున్నాను, మళ్ళీ ఇంటికి వచ్చి ఆ నడుము నొప్పితోనే అట్ట వంగుంటా వంగుంటా నడతాం, మళ్ళీ వైపోయినాడు మళ్ళీ లేచి నడతాం, అట్ట చేసుకుంటూ తిరిగేదాన్ని. ఈ ప్రార్థనలోకి వచ్చి నాకు ఈ నడుము నొప్పి పోయింది, నాకు ఈ కాలు నొప్పి పోయింది. ఇట్లా వంగోవాలన్నా సడన్గా వంగోగలుగుతున్నాను, ఇట్లా లెగవగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను. నాకు మంచి ఆరోగ్యం వచ్చినందుకు నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయమని అందరికీ నా వందనాలు.
మా చెల్లిగారు అబ్బాయి మాటలు రావు, హరీష్. ఆ అబ్బాయికి చెప్పడానికి కూడా మాటలు రావు. అయితే ఆ అబ్బాయికి పెన్షను వికలాంగుల పెన్షన్ కింద ఆ అబ్బాయికి నెలకు వచ్చి 6,000 రూపాయలు వస్తున్నాయి. ఆ అబ్బాయికి ఏమైందంటే ఇప్పుడు పెన్షన్లు ఎత్తివేశారు కాబట్టి పెన్షన్ తీసేశారేమో అని భయం వేసింది ఈరోజు నిన్నటి వరకు. కానీ నేను నిన్నటి వెళ్ళక ఇచ్చారు. ఈరోజు వాళ్ళు ఏం చేస్తారంటే హాస్పిటల్కి వెళ్ళి మీరు సచివాలయం నుంచి ఫోన్ చేసి హాస్పిటల్కి వెళ్ళి మీరు మళ్ళీ టెస్టులు చేయించుకొని రావాలమ్మా అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు మా చిన్నమ్మ ఎంతగానో బాధపడి ఏడ్చింది. మేము దాని మీదే బ్రతుకుతున్నాం ప్రభువా, మాకేంది నాయన ఆదరవు, ఆ పిల్లవాడికి మాటలు రావు, పని చేయలేడు, నేను పనికి వెళ్ళలేను, నేను ఎంతగానో బాధపడుతున్నాను, నాకేంది ప్రభువా అని చెప్పి ఎంతగానో కన్నీరు విడిచి ప్రార్థన చేసుకుని కన్నీరు బాధపడింది. ఈజీగా చెప్పింది, అమ్మ ఇటు సంగతి అని అంటే, అమ్మ నువ్వు దాని గురించి బాధపడొద్దు, నువ్వు ప్రార్థనకు వస్తున్నావు, ఉపవాస ప్రార్థనకు వస్తావు, దేవుని సన్నిధిలో పెట్టు ఆ మాట, ఆ విషయం దేవుని సన్నిధిలో పెట్టు, ఆయన చిత్తం ఏదైతే అదైంది, ఏది ఏ విధంగా నీ హరీష్ పక్షాన ఉందో అది నెరవేర్చే వరకు నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచని చెప్పి ప్రార్థనలో పెట్టినప్పుడు వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి మీరు వెళ్ళనవసరం లేదమ్మా, అవసరం లేదు, మీరు హాస్పిటల్కి వెళ్ళని అవసరం లేదని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు ఎంతగానో సంతోషించింది. మరి ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకొని ఆ అబ్బాయి గురించి ప్రార్థనలో పెట్టండి. ఈసారి ఆ అబ్బాయి పెన్షన్ అనేది తీసివేయకుండా ఆ అబ్బాయి పెన్షన్ ఆ అబ్బాయికి వచ్చేటట్లుగా ఆ దేవుని కృప ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవునికి స్తోత్రం. ఇస్తున్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
కోడికల ద్వారా 5 అద్భుతాలు చేశాడు దేవుడు. ఫస్ట్ మా అబ్బాయి కాకినాడ జిల్లాలో పనిచేస్తున్నాడు. అక్కడ కొంచెం తాగు నేర్చుకొని గజిబిజిగా భార్యతోటి బిడ్డలతోటి గజిబిజిగా ఉంటున్నాడు. ఇది నేను ప్రేలాపించి ఏడిచి, తండ్రి నా బిడ్డలు ఇది ఇస్తున్నాను తండ్రి, దేవుడికి నీకే ఇస్తున్నాను నాయన, నా బిడ్డలకు అద్భుతం చేయండి, బుద్ధి వచ్చేలాగా నా బిడ్డ బుద్ధి మార్చండి తండ్రి అని చెప్పి సంఘానికి చెప్పి అమ్మగారి ద్వారాగా, అమ్మగారి ప్రార్థనల ద్వారాగా, సంఘం ప్రార్థనల ద్వారాగా రెండో నాడో మూడో నాడో దేవిక ఫోన్ చేసింది. అల్లెమ్మ అంటది నన్ను, అల్లెమ్మ మా అబ్బాయి మీ కొడుకు కొంచెం మారాడులే పర్వాలేదు, సారీ చెప్పాడు అని చెప్పింది. దేవాని స్తోత్రం అయ్యా, ఇది నీవు చేసిన అద్భుతమైన తండ్రి అని చెప్పి అనుకున్నా. ఇది ఫస్ట్ సాక్ష్యం. రెండో సాక్ష్యం, గోడ బాగా నొప్పి వచ్చింది. గోడ అసలు లేకొని ఇట్లా పైకి ఇట్లా అసలు లేకొని ఇట్లా చప్పట్లు కొడదామన్నా కూడా చెయ్యి అసలు కదలతల్లా. సరే మూడో నాడో నాలుగో నాడో అయ్యగారి చేత, పూలయ్య గారి చేత ప్రార్థన చేయించుకున్నా. అయ్యా గోడ అసలు లేకట్లేదు, అయ్యా గోడ గురించి ప్రార్థన చేయాలంటే ఎక్కడ బలహీనత ఉందో అక్కడ తల్లిగారికి ముట్టి స్వస్థపరచండి అని చెప్పి అయ్యగారు ప్రార్థన చేశాడు. ఆ రేత్రి నాకు స్వస్థపరిచాడు దేవుడు. అసలు ఏమీ లేదు, నొప్పి ఏమీ లేదు, అసలు గోడంతా శుభ్రంగా బాగుంది. అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరగలుగుతున్నాను, బాగుంది గోడ, ఏమీ లేదు అసలు. ఇట్లా చేజాపుదామన్నా కూడా చెయ్యి ఇట్లా రాలే అసలు. ఇట్లా పడుకుందామన్నా కూడా నిద్ర పట్టేది కాదు, ఒకటే నొప్పి, జిమ్ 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 అని నొప్పి. అది రెండో సాక్ష్యం.
మూడో సాక్ష్యం, ఇదిగో ఈ గోడ, ఇదిగో ఈ షాదిలో హార్ట్ ప్రాబ్లం, ఈ షాదిలో మంట సురుకు మంట సురుకు మంట వచ్చేసింది. ఏసయ్యా ఉపవాస కోడికల్లో ఉంటున్నాను నాయన, ఇది నీ చిత్తమైతే నన్ను స్వస్థపరచు దేవా, నన్ను ముట్టి నన్ను తాకి నొప్పి లేకుండా చేయి తండ్రి అని చెప్పి నైట్ పూట ప్రార్థనలో నేను ప్రాలాపించి ఏడ్చి దేవుణ్ణి అడిగాను. అది కూడా స్వస్థపరిచాడు. ఏమి లేదు, అసలు నొప్పే లేదు, అసలు ఈ చేయి కూడా బాగుంది, ఇదంతా నొప్పి వచ్చింది, ఇదంతా మంట నొప్పి వచ్చేసింది, అది కూడా స్వస్థపరిచాడు. ఆ దేవుడికి వందనాలు. సరే, నా మనవడు ప్రార్థన పోయేటప్పుడు రాయ్య ప్రార్థన వాళ్ళ అమ్మ పిలిస్తే ఆయన అటు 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 పోయి తిరిగి వచ్చేవాడు. దేవా నా మనవడు కూడా నీ సన్నిధానం నడిచి నీ సన్నిధిలో కూర్చుంటే సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నా. పిలవతలకే వచ్చి సన్నిధిలో కూర్చుంటున్నాడు. అది నాలుగో సాక్ష్యం. మళ్ళీ నేను తెల్లవారుతాను ఇక్కడ పండుకుంటే తెల్లారిపోయింది, ఇక మసుకుందలే లెగుద్దాంలే పోదాంలే అనుకుంటే లేచి నా చుట్టూ రెండు ఇద్దరు మగవాళ్ళు వచ్చి చుట్టూ తిరుగుతున్నారు. నేను గబగబ నడిచిపోతాను తప్పించుకుందామని పోతుంటే, ఏరా ఏం బలిసిందా, నా దగ్గర ఏముందో తెలుసా, ఖడ్గం ఉంది, నా దగ్గర ఖడ్గం ఉందిరా, నా దగ్గర ఏం ఖడ్గం అనుకున్న బ్లేడ్ దిగినట్టు దిగింది అని చెప్పి అంటే నా చుట్టూ తిరుగుతున్నారు, నవ్వుకుంటా నవ్వుకుంటా చుట్టూ తిరుగుతున్నారు. చుట్టూ తిరుగుతుంటే ఏం పిచ్చి పిచ్చికుందా, నేను ఎట్టా పడుతున్నారా నీకు అని చెప్పి కత్తి తీసుకొని, ఇదేం కత్తి అనుకున్నా, కత్తి అయితే మా పిల్లలు తాటాకు కోసే కత్తిలాగా ఉంది, ఇది కత్తి బ్లేడ్ దిగినట్టు దిగింది అని చెప్పి వాళ్ళని హిట్ హిట్ అంటే ఎక్కడోళ్ళు అక్కడ తెగిపోతుంది, బ్లేడ్ పెట్టి తెగిపోతుంది. పడిపోయారు కింద పడిపోయి ఇక అంతే లేకపోకుండా పడిపోయారు. ఇక వాళ్ళని కొట్టి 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 చంపేసి నేను నా దాన్ని ఒక్కదాన్ని వెళ్ళిపోయా. దేవుడు సాక్ష్యం, ఎంత అద్భుతం సాక్ష్యం, ఎంత అద్భుతాలు చేశాడో నా పట్ల, నా కుటుంబం పట్ల. నా బిడ్డలు కూడా మారాలని చెప్పి ఆ దేవుడిని అడుగుతున్నాను. నా కొడుకులు కూడా మారు మనసు పొంది ఆ బాప్టిజం తీసుకోవాలని చెప్పి మీరందరూ ప్రార్థన చేయమని నేను అడుగుతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగా.
అయ్య గారికి నా వందనాలు. ఈ ఉపవాస ప్రార్థనలు జరుగుతుండగా 11వ రోజు నేను ప్రార్థనకు వచ్చాను. ఆ రోజు ప్రార్థన జరుగుతూనే ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, అసలు నుంచోలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నాను. ఏసయ్యా ప్రార్థన అయిపోయిన దాకా నన్ను నిలబెట్టు దేవా నాయన, ప్రార్థన అయిపోయినాక తండ్రి నాయన ఏసయ్యా ఇంటికి వెళ్ళి తండ్రి నాయన నేను ప్రార్థన చేసుకుంటాను తండ్రి, ప్రార్థన చేసుకున్న దాకా నన్ను నిలబెట్టు దేవా అని నేను ప్రార్థన చేసుకున్నాను. ఇంటికి వెళ్ళిన దాకా దేవుడు నన్ను కాపుదలగా దయ చూపాడు. ఇంటికి వెళ్ళంగానే అంతే పడిపోయాను, బైబిల్ పెట్టేసి ఒళ్ళంతా చెమటలు పోసేసి అసలు శ్వాస లేదు. మా ఆయనేమో కాళ్ళు చేతులు రుద్దుతున్నాడు, పిల్లలు ఇద్దరు కూర్చొని ఏడుస్తున్నారు, ఎవరూ లేరు నాకు. మేము నలుగురం కలిసి నా బిడ్డలు ఇద్దరు, నా భర్త నా చుట్టూరు కూర్చొని ఏడుస్తా కాళ్ళు రుద్దుతూ ఉన్నారు. ఒక గంట దాకా నాకు స్పృహ లేదు, సోయలేదు, అసలు కళ్ళు తెరవలేదు. కానీ నేను మనసులో ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాను, యేసయ్యా నీ సన్నిధిలో ఎలాగైనా నేను కూర్చోవాలి తండ్రి, ఉపవాస ప్రార్థనలు అయిపోయేదాకా తండ్రి నాయన నీ సన్నిధిలో నేను కూర్చోవాలి తండ్రి, నన్ను అనారోగ్యంగా ఉంచు మాకు దేవా, మంచంలో వేయి మాకు తండ్రి అని ప్రార్థన చేసుకుంటున్నాను. దేవుడి కృపను బట్టి ఈ రోజు వరకు నాకు ఏ నీరసం ఎలాంటి రోగం లేకుండా సజీవంగా ఉంచినందుకు దేవుడికి స్తోత్రం. ఇంకొక సాక్ష్యం, నా బిడ్డలు ఇద్దరు అనారోగ్యంతో బాధపడుతున్నారు. జలుబులు చేసి ఒంటికి ఏందో దద్దురు దద్దురుగా వచ్చి వాళ్ళు స్కూల్కి వెళ్లకుండా ఇబ్బంది పడుతున్నారు. తండ్రి నీకు ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఉపవాస ప్రార్థన అయిపోయే లోపు తండ్రి నా బిడ్డల్ని స్వస్థపరచు, సజీవపరచు అని నేను ప్రార్థన చేసుకున్నాను. నా బిడ్డలు కూడా స్వస్థత పొంది సజీవంగా తండ్రి ఆరోగ్యంగా ఉన్నారు. నీ కృపను బట్టే తండ్రి ఈ సాక్ష్యం చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. మన సంఘంలో ప్రతి సంవత్సరం ఉపవాస ప్రార్థనలు పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా 2 రోజుల ముందు నుంచే కొన్ని సమస్యలని వస్తున్నాయి. ప్రార్థనకు వస్తే ఉపవాసం ఉండలేకపోతున్నా, ఉపవాసం ఉంటేనే ప్రార్థనకు రాలేకపోతున్నా. మన ఫిబ్రవరి నెలలో మనకి ఉపవాస ప్రార్థనలు పెడతారని, ప్రభువా నేను 21 రోజు కూడా నేను నీ సన్నిధికి వెళ్ళాలి, ఉపవాసం ఉండాలని ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఉదయం 4 గంటలకు లేచి నా వ్యక్తిగత ప్రతి ప్రార్థనలో కూడా ఈ అంశం గురించి నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మందిరం పని చేయాలని ఆ సంవత్సరం ఆపేశారు. నాకు చాలా బాధని, చాలా దుఃఖం అనిపించింది. సమయం పోయిందని చెప్పి నేను బాధపడ్డాను. ప్రతిరోజు కూడా నేను వేకువజామున లేచినప్పుడు మా మందిరంలో మళ్ళా ఈ సంవత్సరం ప్రార్థన జరగాలి ప్రభువా, ఏ ఆటంకం లేకుండా దాంట్లో పాల్గొనాలి అని నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మే నెల 15వ తారీఖున వేకువజామున సురేష్ అయ్య గారు గంభీరంగా ఆరాధన జరుగుతుంటే తైలాభిషేకం చేయటం దేవుడు నాకు చూపించాడు. మరి ఆ దర్శనాన్ని నెరవేర్చు ప్రభువా అని నేను రోజు ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఉపవాస ప్రార్థనలకి 2 రోజుల ముందు మా నాన్నగారికి హెల్త్ బాగా హాస్పిటల్లో జాయిన్ అయినట్లు చూపించాడు దేవుడు. దాని గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు సురేష్ పాస్టర్ గారు సోమవారం నుంచి ఉపవాస ప్రార్థనలు ఉన్నాయని చెప్పారు. నేను ఇంటికి వెళ్ళి నేను చేతులెత్తి నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభువా ఈ సమయాన్ని నేను పోగొట్టుకోకూడదు, 21 రోజులు నీ సన్నిధికి వెళ్ళాలి, నేను ఉపవాసం ఉండాలి, నాకు ఆ శక్తిని ఏ కీడు రాగానే ఏ డిస్టర్బెన్స్ కానీ నాకు రాకూడదు ప్రభు అని నేను ప్రార్థన చేసుకున్నాను. 21 రోజులు కూడా దేవుడు రావటానికి ఉండడానికి నాకు కృపనిచ్చాడు. ఆఖరి 2 రోజుల్లో ప్రాణబంధాలు గురించి చెప్తానని చెప్పి పౌలు పాస్టర్ గారు చెప్పినప్పుడు నా యజమానుడు రావాలి ప్రభువా, దాంట్లో పాల్గొనాలి అని చెప్పి నేను కన్నీటితో నేను ప్రార్థన చేసుకున్నాను. ఈరోజు దేవుడు మరి నా యజమానుడు ఇక్కడికి నడిపించాడు. అందుని బట్టే స్తోత్రం. నా దర్శనాన్ని నెరవేర్చినందుకు దేవునికి స్తోత్రం. మరి నా యజమానుడు రక్షణ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. తప్పకుండా రక్షణ దేవుడిస్తాడని నేను నమ్ముతున్నాను. దేవునికి వందనాలు.
మీ ప్రియబిడ్డలను మీరు ప్రేమించి ప్రభా, గ్రామాన్ని ప్రేమించి, మా సమాజాన్ని ప్రేమించి ఏర్పాటు చేసినటువంటి ప్రభా ఈ ఉపవాస ప్రార్థనల కూడికను బట్టి నీకే స్తోత్రములు. జయకరంగా, మహిమకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా జరిగించారు. అందును బట్టి నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. బిడ్డలను సాక్షులుగా నిలబెట్టారు. అందును బట్టి నీకే ఇంకా స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇంకా ప్రభా ధైర్యం చాలక ప్రభా భయముతో ఉన్నటువంటి వారికి మరొక తరుణాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. నీ సాక్షులుగా నిలబడినట్లు నీ కృపను అనుగ్రహించి నీ నామానికి మహిమ కలిగించండి ప్రభా. యొక్క 23 దినాలుగా ప్రభా ప్రార్థన కూడికలు జరిగించడానికి మీరు కృపనిచ్చారు. పరిచర్య చేసిన వారిని కూడా దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభా. వారి ప్రార్థనలు అంగీకరించి గొప్ప ప్రతిఫలాలు దయచేయండి. నీ సాక్షులుగా నిలబెట్టండి. రక్షణ మారు మనసు వారికి మారు మనసు దయచేయండి ప్రభానికే స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ బిడ్డల ఆధ్యాత్మిక జీవితాలు బలపరచండి. మనుషుల వైపు, లోకం వైపు, పాపం వైపు కాక నీ తట్టు తిరిగి నీకు లోబడే కృపను అనుగ్రహించి నేను ఇచ్చే రాజ్యంలో నీ మహిమలో ఎత్తబడి పరిశుద్ధుల గుంపులు ప్రవేశించే యోగ్యకరమైనటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించండి. సాక్ష్యం చెప్పిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నా. వారిని బలపరిచి నూతన కార్యాలు వారి జీవితంలో జరిగించి ప్రభా మరొక సాక్షులుగా ప్రభా బిడ్డలను నిలబెట్టండి నాయన. దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నెమ్మది లేని కుటుంబాలు నెమ్మది దయచేయండి. సమాధానం లేని జీవితాలు సమాధానం దయచేసి, ఆరోగ్యం లేని జీవితాలకు ఆరోగ్యం దయచేయండి. రక్షణ లేని కుటుంబాలకు రక్షణ దయచేయండి అయ్యా. కుటుంబాల్లో త్రాగుబోతులు మార్చండి, వ్యభిచారులు మార్చండి, నరహంతకులు మార్చండి, ఉద్యోగాలను మార్చండి, విగ్రహార్థికులు మార్చండి, బెట్టింగ్లు వేసేవారిని మార్చండి ప్రవ్వా. ఓ దేవ, ఆన్లైన్ గేమ్స్ ఆడేవారు యవనస్తులను మార్చండి ప్రవ్వా. ఓ ప్రతి ఒక్కరు నీ తట్టు తిరిగి నీకు లోబడేవారి కృపను అనుగ్రహించండి అయ్యా. దేవానికే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉపవాస ప్రార్థనలు నాయన బిడ్డలో ప్రార్థన విన్నపాలు తెలియజేశారు. ఒక్కొక్కరి కుటుంబాల్లో నీ నూతనమైన కార్యాలు జరిగించండి అయ్యా. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించి నామానికి మహిమ కలిగించండి. అలాగే ఉపవాస ప్రార్థనల నిమిత్తం ప్రభా పలహారాలు చేస్తున్నటువంటి బిడ్డలను కూడా దీవించండి. ఈ దినము పలహారం తీసుకొచ్చిన బిడ్డ ఆ యొక్క కుటుంబాన్ని దర్శించండి, దీవించి ఆశీర్వదించండి ప్రభా. పలహారాన్ని పరిశుద్ధపరచండి. బిడ్డలు తినుచుండగా శారీరక బలం, ఆత్మ సిద్ధపాటు దయచేసి నీ బలమైన కార్యాలు జరిగించి సమృద్ధిని అనుగ్రహించి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని నీ ఆత్మను నీ సన్నిధి మోసుకుని వెళ్ళేవారిగా నీ కృపను అనుగ్రహించి గొప్ప విడుదల అనుగ్రహించమంటూ క్రీస్తు యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.